దీనికంటే ముందు అందరూ చిన్నపిల్లలే నటించిన సినిమాలు వచ్చినా బాలానందం చిత్రానికి ఒక ప్రత్యేకత ఉంది. పంతొమ్మిది వందల యాభై నాలుగు ఏప్రిల్ ఇరవై నాలుగున విడుదలైన బాలానందం చిత్రం మూడు చిన్న సినిమాల కలయిక. అంటే ఈ సినిమాలో బూరెల మూకుడు, రాజయోగం, కొంటెకిష్టయ్య అనే మూడు చిన్న సినిమాలున్నాయి. ఆ రోజుల్లోనే ఈ ప్రయోగం చేసిన దర్శక నిర్మాత కెఎస్ ప్రకాశరావు గారు. ఆయన సొంత నిర్మాణ సంస్థ ప్రకాష్ బ్యానర్లో ఈ ప్రయోగాత్మక చిత్రాన్ని రూపొందించారు. ఇందులో అందరూ బడికెళ్లే పిల్లలే, బాలానంద సంఘం సభ్యులే. పంతం పట్టి పందెం కాసి మౌనవ్రతం పాటించిన భార్యాభర్తల హాస్య ప్రహసనం బూరెల మూకుడు. అల్లరి పిల్లాడు మంచిగా మారిన కథ కొంటెకిష్టయ్య. దేశ సంచారానికి బయలుదేరిన ఇద్దరు యువకులకు ఎదురైన చిత్ర విచిత్రమైన అనుభవాలే జానపద చిత్రం రాజయోగం. ఈ మూడు కథల్ని మాటల్ని రాసింది బాలానందం సంఘ స్థాపకులు న్యాయపతి రాఘవరావు, న్యాయపతి కామేశ్వరి. వారితో పాటు సహరచయిత ఆరుద్ర. మూడు చిన్న చిత్రాల్లోనూ కలిపి పది పాటలున్నాయి. సంగీతం పెండ్యాలగారు సమకూర్చారు. మూడింటిలోనూ కలిపి దాదాపు యాభై అరవై మంది బాలబాలికలు నటించారు. బూరెల మూకుడులో మోహన్, శ్యామల అనే బాల నటీనటులు ప్రధాన పాత్రలైతే, రాజయోగంలోని ఇద్దరు ప్రధాన పాత్రధారుల్లో ఒకరు ఆనాటి ప్రముఖ హాస్యనటుడు రేలంగిగారబ్బాయి సత్యనారాయణబాబు, ఇంకొకరు ఆనాటి స్టార్ బాలనటుడు మాస్టర్ కుందు. కొంటెకిష్టయ్యలో అయితే ప్రధాన పాత్ర మాస్టర్ కుందూనే. ప్రయోగం అభినందనీయమే కాని మిగతా పెద్ద సినిమాల మధ్యలో ఈ ప్రయోగాన్ని ప్రేక్షకులు అంతగా ఆదరించిన దాఖలాలు లేవు.